వెయ్యికి వెయ్యి శాతం టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ఇది ఆరంభం మాత్రమే అని, ఎన్నికల కోడ్ వచ్చాక ఇంకా మార్పు వస్తుందని తెలిపారు.
ట్రాన్స్పోర్ట్ మొత్తం దెబ్బతినింది. లారీ ఓనర్గా ఉన్న నేను ఈరోజు క్లీనర్గా తయారైపోయాను. అంటే అదే లారీకి ఇతని డ్రైవరు క్లీనర్గా తయారయ్యే పరిస్థితికి వచ్చాడు. ఒక్క నిమిషం తమ్ముడు, లాస్ట్లో ఆ లారీకి డ్రైవర్గా తయారయ్యే పరిస్థితి వచ్చాడు. ఇంకొక అతను, ఒకప్పుడు నాది హోటలు, అప్పుల పాలైపోయి హోటల్ అమ్ముకున్నా, ఇప్పుడు తోపుడు బండి పెట్టుకొని కడుపు కోసం బతుకుతున్నానని చెప్పే పరిస్థితికి వచ్చాడు. నేను చెప్పింది ఇది యథార్థమైన కథలు ఇవన్నీ. మీరు చూశారు రంగనాయకమ్మ ఎక్కడో ఎల్జీ పాలిమర్స్లో యాక్సిడెంట్ జరిగితే ఇది తప్పని సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్ పెట్టింది. మనసు చంపుకోలేక ఆవిడ సోషల్, ఎవరు లేరా, ఎవరు లేరమ్మా, ఎవరు లేరు, ప్లీజ్, ఎవరు లేరు, ఏది లేదు, కూర్చోండి. సోషల్ మీడియాలో ఆవిడ పోస్టింగ్ పెట్టంగానే వీళ్ళు వచ్చేసి ఆవిడ మీద దాడి చేసి తర్వాత ఆ హోటల్ మూయించేసి ఆవిడ్ని వ్యాపారాలు చేయనీయకుండా చేసే పరిస్థితికి వచ్చారు. హోటల్ పోయిన తర్వాత ఒక చిన్న వ్యాపారం చేసుకోవాలని చాలా అవస్థపడి ఒక వ్యాపారానికి పోతే పర్మిషన్లు కావాలని పర్మిషన్లు ఇవ్వకుండా చేశారు. ఏమి చేయాలనో బ్రతకలేక గుంటూరు వదిలిపెట్టి హైదరాబాద్కి వెళ్ళిపోయి అక్కడ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ పొట్టబోసుకునే పరిస్థితికి వచ్చిందంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళు చాలామంది, ఒకరిద్దరు కాదు, చాలామందిని మనం చూస్తే ఈరోజు చాలా దారుణంగా చనిపోయే పరిస్థితికి వచ్చారు. చాలామందిని వీళ్లే చంపేశారు. నేను ఈరోజు పల్నాడుకి వెళ్తున్నాను. ఒక్క పల్నాడులో ముప్పై మంది కార్యకర్తల్ని పొట్టన పెట్టుకున్నారు. నిన్నో మొన్నో నీళ్లు అడిగితే నువ్వు నీళ్లు అడిగే సాహసం చేస్తావని ఒక మహిళని ట్రాక్టర్ పెట్టి తొక్కిచ్చేశారు. అంటే ఇది పరాకాష్ట. మీరు చూశారు. మంచి డాక్టర్ సుధాకర్ ఏమడిగాడు? ఒక మాస్క్ అడిగాడు కరోనా సమయంలో. మాస్క్ నన్ను అడగతావని సస్పెండ్ చేసి పిచ్చివాణ్ణి చేసి ఎక్కడికక్కడ వేధించి కడాన హార్ట్ అటాక్తో చచ్చిపోయే పరిస్థితికి వచ్చాడు. సుబ్రహ్మణ్యం అనే ఒక డ్రైవర్ని చంపి కారులో డోర్ డెలివరీ పంపించారు. అబ్దుల్ సలాం అనే వ్యక్తి నంద్యాలలో బతకలేక ఏం చేయాలో దిక్కు తెలియకుండా భార్య ఇద్దరి పిల్లలతో ట్రాక్ పైన పోయి బలవంతపు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఈ విధంగా చాలా మందిని చంపేశారు, చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు బతకలేమని. నేను ఒకటే ఇక్కడే నాయకులకి కార్యకర్తలు చెప్తున్నా, ఇలాంటి వ్యక్తులు కానీ మళ్ళీ ఏదైనా జరగరా అని జరిగితే ఇప్పటికే రాష్ట్రం ముప్పై ఏళ్ళు పోయింది, ఎవరికి రక్షణ ఉండదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు కులాలను రెచ్చగొడుతున్నాడు. నిన్న చూశారు, జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంటే ఈ రెండు పార్టీలకు లేని బాధ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే పరిస్థితికి వచ్చింది. రెండు రాజకీయ పార్టీలు ఒక అవగాహనకు వచ్చాం, ఒక సయోధ్యకు వచ్చాం, ఒక అవసరాన్ని గుర్తించాం. రాష్ట్ర ప్రయోజనాల కోసం రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలనేది మేము ఆలోచించి మేము నిర్ణయం చేస్తే మీకు బాధ దేనికని నేను అడుగుతున్నా. ఆ విషయమే పవన్ కళ్యాణ్ గారు కూడా మనం చెప్పారు. నేను కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా, నా జీవితంలో ఎవరికైనా రాజకీయంగా మీరు నన్ను చూశారు, నలభై ఏళ్ళు చూశారు, నేనేం కొత్త కాదు, అనేక రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకున్నాం. ఎప్పుడు ఎవ్వరికి ఇవ్వని గౌరవం ఈరోజు పవన్ కళ్యాణ్కు జనసేన నాయకులకి కార్యకర్తలకి ఇస్తున్నామంటే అది మా సాంప్రదాయం.
ఎన్నికల ముందు అధికార పార్టీ వైఎస్ఆర్పీకి జిల్లాలో భారీ షాక్. వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరారు.
ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఆ ఆడబిడ్డలకి ఇయ్యలేదంటే ఎంత కఠినమైన మనసుండే వ్యక్తి మీరందరూ ఆలోచించుకోవాలి. సొంత చెల్లెల్ని ఈరోజు వదిలేసిన వ్యక్తి, సొంత తల్లిని వదిలేసిన వ్యక్తి ఈరోజు చిన్నాయన మర్డర్ కేసులో చిన్నాయన మర్డర్ కేసులో ప్రథమ నిందితుణ్ణి ప్రోత్సహిస్తుండే వ్యక్తి ఎవరంటే స్వయాన జగన్మోహన్ రెడ్డి అని డాక్టర్ సునీత గారు నిన్ననే చెప్పారు. ఇటువంటి నాయకుడా మనకు కావాల్సింది, ఇటువంటి పాలన మనకు కావాల్సింది. రేపు మీ అందరూ ఒకటే గుర్తు పెట్టుకోండి, యువ నాయకుడు లోకేష్ ఉన్నాడు, యువ శక్తి.
ఒక అపారమైన అనుభవం ఉండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇర్రిపేరబుల్ డ్యామేజ్ చేశారు. రిపేర్ చేయడానికి కానీ వీలు కానంత డ్యామేజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. దీన్ని సరైన మార్గంలో పెట్టాలంటే ఒకే ఒక వ్యక్తి రాష్ట్రంలో, అదే చంద్రబాబు నాయుడు గారు అని కానీ మీ అందరినీ మనవి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ దీన్ని ప్రొసీడ్ చేయాల్సిందిగా రామ్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తున్నాను.
మన ప్రీతమ నాయకుడి గారి సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరిన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ్యులు, అజాత శత్రువైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాతో పాటే తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఇక్కడికి వచ్చేసిన విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారం. మీకందరికీ తెలుసు, నేను నా కృషి దేవుని ఆశీస్సులతో నా పరిధి మేరకు సేవ చేస్తుంటాను. మరింత మందికి సేవ చేయాలంటే ప్రత్యేక రాజకీయాలే సరైన వేదిక అని చాలామంది శ్రేయోభిలాషులు పేర్కొన్నంతో నేను రాజకీయాల వైపు అడుగులు వేయడం జరిగింది. దైవ నిర్ణయం దైవ నిర్ణయంతో ఈ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. నాకు మీ అందరి మద్దతు ఉండాలా. భవిష్యత్తులో వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను ప్రజలకు ఉపయోగపడే మరిన్ని మంచి పనులు చేస్తానని నాపై నమ్మకం ఉంచి తెలుగుదేశం పార్టీలోకి చేరిన ప్రతి ఒక్కరికి నేను మీ మనిషిగా ఎల్లప్పుడూ పార్టీలో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ప్రజలకు మరింత సేవ చేసేదానికే నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను.
ప్రజలు ప్రజలు సమస్యలు పార్లమెంట్లో చర్చించి నెల్లూరు పార్లమెంట్ ప్రజలు సమస్యలను తీర్చే విధంగా నెల్లూరు పార్లమెంటుకు కేంద్రం నుంచి అన్ని విధాల సహకారం వచ్చే విధంగా కృషి చేస్తాను. ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్న ఉన్న.
మనల్ని ఎవర్రా ఆపేది అంటూ తిరిగావు. ఇరవై నాలుగు సీట్లకు నిన్ను ఎవరు ఆపారు? పవన్ కళ్యాణ్ బాబు ఆపాడా? ప్యాకేజ్ ఆపిందా? ఏమి ఆపిందో ప్రజలకు చెప్పు. నూట డెబ్బై ఐదు సీట్లలో ముష్టి ఇరవై నాలుగు సీట్లలో జనసేన పార్టీ పోటీ చేయడం సిగ్గుచేటు, మంత్రి ఆర్కే రోజా అన్నారు.
పవన్ కళ్యాణ్ని ప్యాకేజ్ స్టార్ అంటే ఎంత గింజుకున్నాడో మీ అందరూ చూశారు కదా జగన్ గారు మేము అన్నప్పుడు. మరి ఈరోజు అదేగా జరిగింది. మమ్మల్ని ఎవడు ఆపేది అన్నాడు ప్రతి మీటింగ్లో.
మనల్ని ఎవరు ఆపేది?
మనల్ని ఎవడు ఆపేది, మనల్ని ఎవడు ఆపేది అన్నాడు. మరి ఎవరు ఆపారు ఇరవై నాలుగు సీట్లకి చెప్పు పవన్ కళ్యాణ్? చంద్రబాబు నాయుడు ఆపాడా? ప్యాకేజీ ఆపిందా? ఏం ఆపిందో చెప్పాలి కదా. అసలు ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి ఉందా? నూట డెబ్బై ఐదు సీట్లుంటే ఇరవై నాలుగు సీట్లు, ముష్టి ఇరవై నాలుగు సీట్లకి ఓకే అని వచ్చాడు అంటే చిరంజీవి గారికి తలవంపులు. ఆయన రెండు వందల తొంభై నాలుగు సీట్లలో కంటెస్ట్ చేశాడు కంబైన్డ్ స్టేట్లో. ఆ తొమ్మిది మధ్యలో లేపేసి ఇరవై నాలుగు సీట్లకి ఈయన వచ్చాడు. నిజంగా మెగా ఫ్యాన్స్కి కానీ, ఆ సామాజిక వర్గం వాళ్ళకి కానీ, లేదా ఆయన ఫ్యాన్స్కి కానీ తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లేదు. మీరైతే వైఎస్ఆర్సీపీలో పెట్టుకోవచ్చు ఆ తల, మేము పిలుస్తున్నాం రండి.
అయ్యా, ఇదొక పెద్ద స్టేట్మెంట్ అసలు, ఇదొక పెద్ద స్టేట్మెంట్.
ఎందుకంటే ఒక కార్యకర్త కానీ ఒక నాయకుడు కానీ పాలిటిక్స్లో గౌరవంగా ఉండాలి అంటే అది జగనన్న కింద అయితేనే మీకు అది కుదురుతుంది. ఎందుకంటే ఈ రోజుటి వరకు వాడి జెండా మోయి, వీడి జెండా మోయి, వాడి అజెండాని ప్రచారం చేయి, వీడి గురించి గొప్పలు చెప్పు, వాడి కండువా కప్పుకో, వీడి కండువా కప్పుకొని ఏ రోజు జగనన్న చెప్పలే. మాది వైఎస్ఆర్సీపీ జెండా, మా అజెండా, మా కండువా ఎప్పుడు సేమ్ టు సేమ్. సో మా నాయకుడు దమ్మున్న నాయకుడు.
లవ్లీ.
సో అలాంటి నాయకుడి కింద పనిచేస్తే ఈ జనసేన కార్యకర్తలకు కానీ లేదా తెలుగుదేశంలో అన్యాయమైన వాళ్ళకి ఒక గౌరవం ఉంటుంది, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఒక అభిమానం ఉంటుంది, భవిష్యత్తులో వాళ్ళు కూడా మంచిగా రాజకీయాల్లో రాణించే అవకాశం ఉంటుంది. ఇలా ఉంటే కూలీలుగా మిగిలిపోతారు. ఎప్పుడు ఎవడి జెండా మోయాలో తెలియదు, ఎప్పుడు ఎవడి కండవా మోయాలో తెలియదు, ఎప్పుడు ఎవరిని పొగడాలో తెలియదు. ఇదే టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ వాళ్ళ జన సైనికులు ఎలా తిట్టారో మనం చూసాం, లోకేష్ని ఎలా తిట్టారో చూసాం. ఈరోజు మళ్ళీ వాళ్ళని మా బ్రదర్స్ అని వీళ్ళు, మా బ్రదర్స్ అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఏంట్రా ఇది అని చెప్పి తల కొట్టుకునే పరిస్థితి.
విశాఖ పెందుర్తిలో దారుణం. సరగడం చిన్నప్ప నాయుడు గ్యాంగ్ అరాచకం. పెళ్లికి ఫోటోగ్రాఫర్ల పిలిచి దాడి చేసిన వైనం. హైదరాబాద్ నుంచి వచ్చిన ఫోటోగ్రాఫర్స్ పై దాష్టికం.
నిన్న ఈ పెందుర్తి జంక్షన్లో ఒక ప్రైవేట్ మ్యారేజ్ జరిగిందండి. ఆ మ్యారేజ్కి హైదరాబాద్ నుండి జీరో గ్రావిటీ ఫోటోగ్రఫీ అని చెప్పేసి హైదరాబాద్ నుండి వాళ్ళు కొంతమంది ఫోటోగ్రాఫర్స్ వచ్చారు. ఈ ఫోటోగ్రాఫర్స్ వచ్చేటప్పటికల్లానేమో వాళ్ళ యొక్క వీడియో తీసిన వీడియోలోన దాని గురించి ఈ పెళ్లి వాళ్ళకును అదేవిధంగా ఈ ఎవరైతే బయట నుండి వచ్చారో వాళ్ళకి చిన్న ఆల్టర్కేషన్ అయింది. ఆల్టర్కేషన్లో నుంచి ఈ వీడియో గురించి ఇమ్మంటే ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళని నిర్బంధించడం, నిర్బంధించేసి కొట్టడం, కొట్టిన తర్వాత వాళ్ళని వేరొక చోటకు తీసుకెళ్ళి ఏదైతే వీడియో మ్యారేజ్ వీడియో తీసారో ఆ మ్యారేజ్ వీడియో అంతా కూడాను అది వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. దానిపైనే ఇప్పుడు మనకి జీరో గ్రావిటీకి చెందినటువంటి భాను మురళి అనే అతను ఇచ్చిన రిపోర్ట్ మీద మనం ఈ కేసు నమోదు చేయడం జరిగింది. అతని పేరు చైతన్య, చైతన్య ఉన్ను మరి ఇంకో మరి పెళ్లి కొడుకు ఒక కజిన్ అనమాట చైతన్య, పవన్ వాళ్ళ కజిన్ చైతన్య. ఈ చైతన్య ఉన్ను తర్వాత అతని ఫ్రెండ్స్ ఈ విధంగా నిర్బంధించి కొట్టారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. దీని మీద మనం కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఫర్దర్గా ఏమైనా ఉంటే ఇన్వెస్టిగేషన్లో చూస్తాం.
పవన్ కళ్యాణ్ ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళింది అనేది నిన్న సభ చూస్తే అర్థమైంది. ఈరోజు పవన్ కళ్యాణ్ తెలుసుకోవాల్సింది, ఆవేశంగా ఊగితేనో గట్టిగా అరిసి మాట్లాడితే ఓట్లు పడతాయంటే ఆర్ నారాయణమూర్తి గారు ఎప్పుడో ప్రధానమంత్రి అయి ఉండేవారు. సో ఆవేశంగా ఊగామా అరిచి మాట్లాడామా అనేది కాదు, మనం పార్టీ పెడితే ప్రజలకు ఏం చేయబోతున్నాం అనేది చెప్పాలి. ఆ అధికారంలో వచ్చే క్రమంలో ప్రతిపక్ష నాయకుడిగా ఏం చేశాము అనేది ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తారు. పార్టీ పెట్టి ఎన్నేళ్ళయింది? దాదాపుగా జగన్ గారు పార్టీ పెట్టిన దానికి పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన దానికి వన్ ఇయర్ తేడా ఉంటుంది అంతే. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో తిరుగులేని ముఖ్యమంత్రిగా ప్రజల ఆశీస్సులతో ఎలా అయ్యాడు? ఊరికే అయిపోలేదుగా. మరి నువ్వు కనీసం రెండు చోట్ల నించుంటే రెండు చోట్ల కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోయావు అంటే అర్థం చేసుకోవాలి. ఈరోజు సిగ్గుచేటు ఏంటంటే ఒక పార్టీ ప్రెసిడెంట్గా ఉండి ఇరవై నాలుగు సీట్లకే పరిమితం అయిపోయి మళ్ళీ క్యాడర్ని తిడతాడు. మనకెక్కడుందయ్యా బూత్ కమిటీలు, మనకెక్కడుందయ్యా మండల కమిటీలు? ఎవరండి డిజైన్ చేయాలి? మండల కమిటీల్ని ఎవరు ఏర్పాటు చేయాలి? బూత్ కమిటీల్ని ఎవరు ఏర్పాటు చేయాలి? పార్టీ ప్రెసిడెంట్ చేయాలి. నువ్వు పార్టీ ప్రెసిడెంట్ అని పేరుకే తప్ప ఏ రోజైనా పార్టీ నిర్మాణ పనులు చేసావా? నీ తప్పును ఈరోజు కార్యకర్తల మీద, జన సైనికుల మీద రుద్దాలని నీ ఫ్రస్ట్రేషన్ని చూపించడం అనేది సిగ్గుచేటు. ఈరోజు ముష్టి ముప్పై సీట్లు కూడా తెచ్చుకోలేని నువ్వు నిన్న జగనన్ననే అతః పాతాళానికి తొక్కుతానంటున్నావు. నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర ఊడిగం చేస్తూ ఈరోజు అధః పాతాళానికి వెళ్ళావు అనేది నిన్న మీటింగ్తో స్పష్టంగా అర్థమైపోయింది. మీకు కొంచెం ప్రాబ్లమా? ఆయన క్లియర్గా ఏం చెప్పారో మీరు వినలేదా? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు నిన్న? ఏం చెప్పారు? వైఎస్ఆర్సీపీ సభ సూపర్ హిట్, వైఎస్ఆర్సీపీ సభలు super hit, Telugu Desam party Janasena meetings ఫట్ అని ఆయనే చెప్పారు సిబిఎన్ గారు. మీరు విన్నారా లేదా నాకు అర్థం కావట్లేదు. సో ప్రజలు స్పష్టంగా ఉన్నారు, ఎవరైతే వాళ్ళకి అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తారో మళ్ళీ వాళ్ళే అధికారంలోకి రావాలని కోరుకుంటారు. ఈరోజు మేనిఫెస్టోని తమ వెబ్సైట్లో నుంచి తీసేసి చంద్రబాబు నాయుడు కనీసం ఇచ్చిన ఒక వాగ్దానాన్ని కూడా నెరవేర్చకపోవడం ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఇచ్చిన మేనిఫెస్టోని నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పటికే పూర్తి చేసి అందరి చేత ఆశీర్వదింపబడుతున్నారనేది జగమెరిగిన సత్యం. మీరు ఏ వార్డులోకైనా ఏ విలేజ్కి వెళ్ళినా కూడా అర్హుడైన వాడు ఏ పార్టీ వాడైనా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా వారికి అన్ని సంక్షేమం అభివృద్ధి అందుతుందా లేదా అనేది మీరు వెరిఫై చేస్తే మీకే అర్థమైపోతుంది.
పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత ఏం మాట్లాడాడో నాకు అర్థం కాలేదు, మీకైనా అర్థమైందేమో ఆలోచించండి. రాజకీయాలకు పనికొచ్చే మనిషేనా ఆయన? ఎంత ఆవేశంగా మాట్లాడతాడు, ఎంత అధ్వానంగా మాట్లాడతాడు, ఎంత ఎగిలిగా మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నాడు? ఏమంటాడు? మఖ్యలు ఎరగదన్ని మడత మంచంలో పెడతావా? ఎక్కడ నేర్చుకున్నావా ఈ డైలాగు? ఎవరు రాశారు ఈ డైలాగు? త్రివిక్రమ్ రాశాడా? ఎవరు రాసిన డైలాగు చెప్తున్నావు? ఏం నాకు అర్థం కాలా? మీకైనా అర్థమైందా అని అడుగుతా ఉన్నా జన సైనికులారా. అంతేకాదు ఇంకో మాట అన్నాడు, అసలు మనకి ఇరవై నాలుగు ఏంటి, అసలు ఇరవై నాలుగు తీసుకునే శక్తి ఉందా? ఎవరైనా ఒక రాజకీయ పక్షం పార్టీ పెట్టుకుంటే మా రాజకీయ పక్షానికి అపారమైనటువంటి బలం ఉంది, మా రాజకీయ పక్షాన్ని ప్రజలు మెచ్చుకుంటున్నారు, మాకు ఉద్దండు అయినటువంటి సైనికులు ఉన్నారు, మాకు నాయకులు ఉన్నారు అని చెప్పుకుంటారే ఎవరైనా. ఏం కర్మయ్యా ఇది, నాకు అర్థం కాలేదు. మనకి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వటం ఎక్కువ? మనకు అసలు దమ్ముందా? మనకు అసలు బూత్ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు ఉన్నారా? మన దగ్గర డబ్బు ఉందా? మనం ఐదు వందల మందికి భోజనాలు పెట్టగలమా? అసలు మనం ఇరవై నాలుగు సీట్లకు పోటీ చేయగలమా? మన పార్టీ ఇంత అధ్వాన్నంగా ఉందే, ఇంత అధ్వాన్నంగా ఉన్న పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చాడే గొప్ప విషయమే అని చెప్పేటటువంటి ప్రయత్నమే చేశావే. ఏమిటి రాజకీయం నేను అడుగుతా ఉన్నా. జన సైనికులారా ఆలోచించమని మనం చేస్తున్నా. మా మీద విరుచుకుపట్టం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపట్టం కాదు, చంద్రబాబు నాయుడు గారిని దేహి అని నేను తీసుకొచ్చాను ఇరవై నాలుగు సీట్లు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నామంటే సిగ్గు. నాలుగు దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఉద్దండు చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెడితే నాకు బాధేసింది అని ఒక విధంగా విలపించాడు పవన్ కళ్యాణ్ గారు. ఏమండి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెడితే అంత బాధేసిందే? చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్లో దొరికిపోతే యాభై రెండు రోజులు పెడితే బాధేసిందే? నాలుగు దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఉద్దండు అన్నావే, నేను ఒక మాట అడుగుతానయ్యా పవన్ కళ్యాణ్ గారు, చెప్పండి. ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారిని నడి బజారులో నరికినప్పుడు నీకు బాధ కలగలేదా అని అడుగుతా ఉన్నా. అంతేకాదు, నీతికి నిజాయితీకి పేరు పొందినటువంటి వ్యక్తి, ఎవరికి అమ్ముడు పోనటువంటి వ్యక్తి, కాపు ఉద్యమం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభాన్ని కొట్టినప్పుడు, ముద్రగడ పద్మనాభం గారి భార్య పిల్లల్ని వేధించినప్పుడు కలగని బాధ చంద్రబాబు నాయుడు దొంగ దొరికితే యాభై రెండు రోజులు జైల్లో పెడితే బాధ కలిగిందా?
పవన్ కళ్యాణ్ చంద్రబాబు రాసినటువంటి స్క్రిప్ట్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను తిడతాం, ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా రెచ్చగొడతాం. ఆయన తెల్లారిపాటికి తిట్లు తినాలి, మేమందరం ఆయన్ని భయంకరంగా తిట్టాలి. ఆ తర్వాత ఆయన తిట్టారని చెప్పి ఆయన సామాజిక వర్గం, ఆయనకు ఉన్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు మా మీద ద్వేషంతో చంద్రబాబు నాయుడికి ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పి ఒక కుటిలమైనటువంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ చాలా దారుణ దారుణంగా మాట్లాడాడు. ఈ రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేసి ప్రజలను నమ్మి ప్రజల కోసం పార్టీ పెట్టి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చెప్పి నేను మీకు మంచి చేశానని భావిస్తే కులాలకి, మతాలకి, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దని చెప్పి దమ్ముగా ధైర్యంగా చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ప్రజలకి పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నాము, ఏం చేశానో చెప్పుకోలేనటువంటి దుస్థితి చంద్రబాబుది. ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేసి ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు ఏం చేశాడో చెప్పుకోలేనటువంటి దుస్థితి పవన్ కళ్యాణ్ది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన శ్రేణులు కానీ జనసేనకి సపోర్ట్ చేసేటువంటి వర్గాలను కానీ నేను ఒకటే అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి సామాజిక వర్గం కులం మూడు శాతం ఓటింగ్ ఉంది రాష్ట్రంలో. ఆయన మూడు శాతం ఉన్నటువంటి కులానికి మొన్న ఫస్ట్ విడత ఇరవై ఒక్క సీట్లు ప్రకటించాడు. ఇంకా రాజానగరం రూరల్ కా రాజమండ్రి రూరల్ కావచ్చు, దెందులూరు కావచ్చు, మైలవరం కావచ్చు, లేకపోతే పెనమలూరు కావచ్చు, లేకపోతే గుంటూరు జిల్లాలో గుంటూరు టౌన్ కావచ్చు, లేకపోతే యరపతినేని సీటు కావచ్చు, నెల్లూరు జిల్లాలో కావచ్చు, అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి ధర్మవరం కావచ్చు, ఇంకా పది సీట్లు ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కమ్మాలకు సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు. అంటే మూడు శాతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి కమ్మ వాళ్ళకి ముప్పై ముప్పై ఒక్క సీట్లు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. వాళ్ళ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసేటువంటి కమ్యూనిటీ కానీ, పవన్ కళ్యాణ్ వెనకాల నడిచేటువంటి కమ్యూనిటీ కానీ ఈ రాష్ట్రంలో అగ్రకులాల్లో చాలా పెద్ద కులం, ఇరవై శాతం పైన ఓటింగ్ ఉందని చెప్పి వాళ్ళే చెబుతున్నారు. మూడు శాతం ఉన్నటువంటి తన కులానికి తన పార్టీలో ముప్పై సీట్లు పైనిచ్చుకొని జనసేనకి, పవన్ కళ్యాణ్కి ఒక అత్యంత బలమైనటువంటి సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చాడంటే ఆ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవటానికి పవన్ కళ్యాణ్కి మనసు ఒప్పుకుందేమో కానీ ఈ రాష్ట్రం ఉన్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ కానీ ఆ సామాజిక వర్గం కానీ.
ఏంటంటే ఆయన్ని ఇరవై నాలుగు సీట్లేనా, ఇరవై నాలుగు సీట్లేనా, ఆఫ్టర్ ఆల్ ఇరవై నాలుగు సీట్లేనా అని అంటున్నారంటే ఎవడంటాడు? ఎవడికేం పని? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం పని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఇరవై నాలుగు కాబట్టి నాలుగు తీసుకో, రెండు తీసుకో, సున్నా తీసుకో. రెండు వేల పద్నాలుగులో సున్నా సీట్లు కదా, ఏం తీసుకోలేదు కదా. మరి ఎవడు ఏమన్నా ఆ రోజు మాకేం అవసరం? నువ్వు సీట్లు తీసుకోలేదని మాట్లాడామా? తీసుకుంటే తీసుకుంటే ఏంటి, తీసుకోకపోతే ఏంటి? ఎవడికి బాధ? నువ్వు సీట్లు తీసుకోకపోతే ఎవడికి బాధ? ఒక విరివాడ రామచంద్రరావుకి బాధ, ఒక దుర్గేష్కి బాధ, లేదా ఆశ పెట్టుకున్నటువంటి జగ్గంపేటలో కుర్రోడు ఎవడో గుళ్ళో పడుకున్నాడు ఇవాళ కూడా. ఆయన పేరేంటి సార్? ఏంటి సార్? సూర్యచంద్ర అంట. ఆ సూర్యచంద్ర లబో దిబ్బమని ఏడుస్తున్నాడు, అతనికి బాధ. లేదా మీరు హాస్పిటల్లో నిరాహార దీక్ష చేస్తుంటే ఫోన్ చేసి నా మాటను నేను ముఖ్యమంత్రి అవుతాను, నేను ముఖ్యమంత్రిగా పోటీ చేస్తాను, నువ్వు నిమ్మరసం తీసుకోమని ఏలూరు హాస్పిటల్కి ఫోన్ చేసినటువంటి హరిరామ్ జోగి గారికి బాధ. లేదా మీ పార్టీ మనుషులందరినీ కూడా పంపించి జోలపాట పాడి ముద్రగడ పద్మనాభం గారింటికి అయోధ్య వెళ్ళాక వెళ్ళొస్తాను, వస్తాను, కాశీ వెళ్ళాక మీ ఇంటికి వస్తాను, కబుర్లు చేసింది మీరు కదా. ఏమనుంటే బాధ ముద్రగడ పద్మనాభం గారికి ఉండాలి, లేదా మీ జెండా మోసే కార్యకర్తలకు ఉండాలి. ఏంట్రా మనోడు ఇంత దిగజారిపోయాడని చెప్పని, లేదా నీకు ఓటేద్దాం అనుకున్నటువంటి మన కాపులకు ఉండాలి బాధ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు బాధ? నువ్వు ఇరవై నాలుగు తీసుకుంటే ఏమి తీసుకోకపోతే ఎవడికి బాధ? వామనుడు అంటున్నాడ జగన్మోహన్ రెడ్డి నాకు, ఏ జగన్ నాకు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నా అని నేను అనుకుంటున్నావేమో, నేను వామనుడు లాంటోడి పొట్టోడిని అనుకుంటున్నావేమో, బలిచక్రవర్తిని తొక్కినట్టు తొక్కేస్తాడంట. అసలు బలిచక్ర బలిచక్రవర్తికి వామనుడికి ఏంటి కథ? బలిచక్రవర్తి ఒక రాక్షస రాజు. బలిచక్రవర్తి దగ్గర దానం పొందినోడు ఎవడు? విష్ణుమూర్తి. వామనుడి రూపంలో వచ్చినటువంటి దశావతారాల్లో ఒక భాగమైనటువంటి విష్ణుమూర్తి వచ్చి వామనుడి రూపంలో వచ్చి దానం పొంది ఆ మూడు దానాల్లో మూడో దానం కింద నెత్తి మీద కాలు పెట్టి పాతాళానికి తొక్కాడు రాక్షస రాజుని. ఇక్కడ దానం పొందింది ఎవరు? ఇరవై నాలుగు సీట్లు దానం పొందింది ఎవరు? ఎవరి దగ్గర ఎవరు పొందారు? ఎవరి దగ్గర ఎవరు పొందారు? ఇరవై నాలుగు సీట్లు దానం పొందిన వామనుడు నువ్వు ఎవరిని తొక్కాలి ఇప్పుడు? నీకు సీట్లు దానం చేసిన చంద్రబాబుని పాతాళానికి తొక్కుకో, తొక్కుతావు ఖాయంగా. రేపు జరగబోయేది అదే, పాతాళానికి తొక్కేస్తా. ఈ సొల్లు కౌర్లు ఇవన్నీ కూడా దానం వేసి పాతాళానికి తొక్కుతా అంటే ఎవరిని తొక్కుతావు పాతాళానికి? ఇవాళ చంద్రబాబు నాయుడు నువ్వు పాతాళానికి తొక్కితే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో పేదరికం పోతుంది, పేద మధ్యతరగతి వర్గాలకి మేలు జరుగుతుంది. నువ్వు నువ్వు దానం పొంది ఇరవై నాలుగు సీట్లు దానం పొందినటువంటి చంద్రబాబు నాయుడిని పాతాళానికి తొక్కితే తొక్కేయి. దానం పొందావు, వామనుడి కథలాగా చంద్రబాబు నాయుడిని పాతాళానికి తొక్కేయి.